భారత్ ఆఫ్ఘనిస్తాన్ T20 సిరీస్కు కౌంట్డౌన్ మొదలైంది. మొహాలీ వేదికగా తొలి మ్యాచ్ జరగనుండగా మెగా టోర్నీకి ముందు ఏకైక సిరీస్ కావడంతో సత్తా చాటేందుకు భారత్ రెడీ అయింది. దాదాపు ఏడాది తర్వాత రోహిత్ Sharma, విరాట్ కోహ్లీ T20 జట్టులోకి రీ ఎంట్రీ ఇవ్వడంతో అందరి దృష్టి వీరిద్దరిపైనే ఉంది. ఈ నేపథ్యంలో కెప్టెన్ రోహిత్ Sharma ను పలు రికార్డులు ఊరిస్తున్నాయి. వన్డే ప్రపంచ కప్లో మెరుపులు మెరిపించిన హిట్ మ్యాన్ ఆఫ్ఘన్ సిరీస్లో పలు రికార్డులు బద్దలు కొట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ఇప్పటివరకు 51 T20లో భారత్ కెప్టెన్గా వ్యవహరించిన రోహిత్ 39 మ్యాచ్ల్లో గెలిచాడు. అయితే అత్యధిక T20 విజయాలు సాధించిన కెప్టెన్గా నిలవడానికి రోహిత్ మరో 3 విజయాల దూరంలో నిలిచాడు. ప్రస్తుతం ఈ రికార్డు టీమిండియా మాజీ కెప్టెన్ ధోనితో సహా 5గురు పేరిట ఉంది. ఆఫ్ఘనిస్తాన్ సిరీస్ ను భారత్ క్లీన్ స్వీప్ చేస్తే T20లో మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్ గా రోహిత్ చరిత్ర సృష్టిస్తాడు. కెప్టెన్సీలోనే కాదు, కొన్ని వ్యక్తిగత రికార్డులకు రోహిత్ చేరువలో ఉన్నాడు. మరో 44 పరుగులు సాధిస్తే T20లో అత్యధిక పరుగులు సాధించిన భారత్ కెప్టెన్ గా రికార్డులకు ఎక్కుతాడు. అలాగే T20లో 4000 పరుగుల మైలురాయికి చేరువయ్యాడు. రోహిత్ మరో 147 పరుగులు చేస్తే 4000 పరుగుల మార్కును అందుకుంటాడు. తద్వారా ఈ ఘనత సాధించిన రెండో భారత్ బ్యాటర్గా రికార్డు సృష్టిస్తాడు. విరాట్ కోహ్లీ మాత్రమే ఇప్పటివరకు ఈ ఘనత అందుకున్నాడు. ఇక T20లో సిక్సర్ల సెంచరీ కూడా హిట్ మ్యాన్ చేరువలో ఉన్నాడు. మరో 18 సిక్సర్లు కొడితే అంతర్జాతీయ పోటీ క్రికెట్లో 100 సిక్సర్లు పూర్తి చేసుకుంటాడు. రీ ఎంట్రీలో రోహిత్ ఈ రికార్డులు అందుకుంటాడని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు.